ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష వైఎస్ఆర్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, సంచలన యువనేత జగన్మోహన్ రెడ్డి ముందుకు సాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇందుకోసం jagan వేసిన వ్యూహం ప్రస్తుతం ఏపీలో కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో లేకపోయినప్పటికీ ఆ పార్టీ నేతలు మరియు కార్యకర్తలు ఆ పార్టీ నేతలు మరియు కార్యకర్తలు వ్యూహాన్ని అమలు చేస్తూనే ఉన్నారు. ప్రతిపక్ష హోదాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రభుత్వంపై ఏ విధంగా పోరాడుతుందో ప్రజలందరికీ తెలుసు. నియోజకవర్గ స్థాయిలో ఉన్న లోటుపాట్లను సరిచేసేందుకు ప్లీనరీ సమావేశాలను నిర్వహిస్తున్నారు అధినేత జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ ప్లీనరీ సమావేశాలను పార్టీ నాయకులు జరుపుతున్నారు. దీని ద్వారా జూన్ నెలలో జిల్లా స్థాయి ప్లీనరీ సమావేశాలు జరగనున్నాయి. ఇక అధినేత జగన్మోహన్ రెడ్డి సమక్షంలో విజయవాడలో సుమారు పదిహేను వేల మంది కార్యకర్తలతో జులై ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ప్లీనరీ సమావేశాలను నిర్వహించనున్నారు. ఈ క్రమంలోనే పార్టీని బలోపేతం చేయడంతో పాటు ఏపీలో ఉన్న నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థుల ఎంపిక కోసం సరికొత్త వ్యూహాన్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల ముందుకు తీసుకురానున్నారు. ఇక వైసీపీ ఎన్నికల్లో విజయం సాధించడం కోసం jagan మరియు ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ సలహాలు సూచనలు తీసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.